హాయ్ ఎవరివన్, మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? ఇక్కడ ఆటోల నుంచి అన్నీ ఏమేమో డబ్బాలు తీస్తున్నారు. రూమ్ ఖాళీ చేస్తున్నారా లేదా ఏదైనా ఫంక్షన్కి కావాల్సిన ఐటమ్స్ తెస్తున్నారా అనుకుంటున్నారా? కాదండి, ఇక్కడ ఫ్రీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అన్నట్టు ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు అయితే జరుగుతుందండి. చూడండి, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను హెచ్డి ఛానల్ ద్వారా.
హాయ్ అండి, ఇక్కడ బోయిన్పల్లి దగ్గర బాలానగర్ దగ్గరనైతే ఉన్నామండి. ఇక్కడ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఫుడ్ అనేది ఫ్రీగా ఉంటుంది.
అయితే ఇక్కడ ప్రతిరోజు అయితే అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఫ్రీ భోజనం అన్నట్టు ఇది బాలానగర్లో ఉంటుంది అండ్ ఎర్రగడ్డ దగ్గర కూడా.
ఆ, చాలా వందలాది మంది అయితే వస్తారు. రోజుకైతే నాలుగు వందల నుంచి ఐదు వందల మంది అయితే వస్తారండి ఇక్కడ.
వీళ్ళైతే Al Noor trust వాళ్ళు మరియు Sahayata trust వాళ్ళు అన్నట్టు వీళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు అయితే ఫ్రీగా పెడుతున్నారు అన్నం అండి.
Every every day twelve twelve ఓ క్లాక్కి స్టార్ట్ అండి. ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ వరకు అయితే స్టార్ట్ చేస్తారండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటుంది. హాఫ్ అన్ అవర్లో four to five hundred members అయితే వస్తారు.
ఒక్కొక్క రోజు ఒక్కో curry, అంటే వెజ్ కర్రీ అన్నట్టు. అంటే ఆదివారం నుండి శుక్రవారం వరకు వెజ్ కర్రీస్ పెడతారు.
అన్నదానం చేయడం అయితే ఎంతో పుణ్యం అనండి. అన్ని దానాల కన్నా అన్నదానం అయితే గొప్పది అని అంటారు కదా.
తర్వాత శనివారం అయితే చికెన్ కర్రీ, బగారా రైస్ అయితే పెడతారండి.
వీళ్ళైతే ఇక్కడ బిగ్ సి వాళ్ళైతే ఉన్నారు.
ఫుడ్ కూడా చాలా బాగుంది, చాలా మంది వస్తున్నారు.
అలాగే సిటీ యూనియన్ బ్యాంక్ వాళ్ళు అయితే ఉన్నారు.
ఇక్కడ నిరుపేదలు వస్తారు, జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తారు, కూలి పని చేసుకునే వాళ్ళు వస్తున్నారు, అండ్ జాబర్స్ వస్తున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైనా వస్తున్నారండి.
వీళ్ళైతే వీళ్ళ దాంట్లో పార్ట్నర్స్ అండి.
అయితే ఇందులో ఈ ట్రస్ట్ వాళ్ళైతే ఇంకో మరి కొంతమందికి అయితే అమౌంట్ షేర్ చేసి మీరు పెట్టండి ఎవ్రీడే అంటే వీళ్ళు పెడుతున్నారట. లాస్ట్లో వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు, మరో వీడియోలో ఉంటుంది. అక్కడ రైస్ వేస్తున్నాడు కదా వైట్ షర్ట్ అతను, అతనే దీన్ని మొత్తం చూసుకుంటున్నాడండి ప్ర ప్రజెంట్. ఇక్కడ క్యూ పద్ధతి కూడా చాలా బాగుంది చూడండి. ఇటు ఫ్రంట్ సైడ్ నుండి ఆ అన్నం పెట్టుతున్న వాళ్ళ బ్యాక్ సైడ్ నుంచి కూడా అంత పెద్ద క్యూ ఉందన్నట్టు బాగుంది. వన్ సైడ్ ఏమో రైస్ వేస్తున్నారు, తర్వాత కర్రీస్ కోసం అయితే స్టెప్స్ దిగి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చి ఇక్కడ కర్రీస్ వేసుకుంటారు. అలాగే మధ్యలో బనానా కూడా ఇస్తారండి. మళ్ళీ అన్నం అయిపోతే మళ్ళీ కావాలని వెళ్తున్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు. ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుందని. ఇది హైదరాబాద్లోని బాలానగర్లో ఉంటుంది అన్నట్టు. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఆపదలో అని తినడానికి కొంచెం కష్టంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ వాళ్ళకైతే నా వీడియో షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకు షేర్ చేసేలా లేకున్నా కూడా కనీసం ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వండి. ఒకరి మంచి కోసం మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు కదా. మనం చేతుల మన జేబు నుండి అయితే ఎవరం డబ్బులు పెట్టుకోవట్లేదు, మన ఇంటి నుంచి అయితే ఎవరికి అన్నం ఇవ్వట్లేదు కదా, ఖర్చు పెట్టుకోవట్లేదు కదా. ఓన్లీ మన నోటి మాటనే మనం చేసే పెద్ద సహాయం అండి. ఎవరైనా ఎవరైనా రోడ్డు సైడ్ ఉన్నా, ఆకలితో అలమటిస్తున్నా, ఉద్యోగం సరిగ్గా దొరకక ఒక పూట తిన్ ఒక పూ రెండు పూటలు పస్తులు ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కూడా వస్తున్నారంటే అన్నం విలువ ఎంత తెలిసిన వాళ్ళైతే వాళ్ళు వస్తారు చెప్పండి, ఆ చుట్టుపక్కల వాళ్ళు. సో లేని వాళ్ళకు చెప్పడం ద్వారానైతే ఎలాంటి తప్పు లేదు. సో దయచేసి నా వీడియో షేర్ చేయండి. అలాగే కనీసం నోటి ద్వారానైనా ఈ మ్యాటర్ అయితే చెప్పండి. నేను ఇక్కడ అడ్రస్ కూడా ఇస్తాను. అలాగే వీళ్ళు కోరుకునేది ఏంటిదంటే, వీళ్ళు ప్రతిరోజు వంటలు చేసుకొని ఇక్కడికి వస్తారు కదా, వీళ్ళకైతే ఎవ్రీ డే అంటే టెన్ థౌజండ్ వరకు అవుతాయట అమౌంట్ అయితే. అయితే ఎవరైనా దాతలు ఉంటే ఎవ్రీ డే కానీ మంత్లీ మంత్లీ కానీ హెల్ప్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఒకవేళ అది కాదు, మా వల్ల కాదు అన్న వాళ్ళు బర్త్డేకి, మ్యారేజ్ డేస్కి కూడా ఏదన్నా వాళ్ళు ఫుడ్ పెట్టాలనుకుంటే ఇక్కడికి వచ్చి వీళ్ళకు చెప్పి కూడా పెట్టొచ్చట. లేదు డబ్బులు ఇస్తామంటే మేమే పెడతామని కూడా చెప్తున్నారు. అది కూడా కాదు, మేము చిన్నగా ఏదన్నా ఇవ్వాలనుకుంటున్నామంటే ఉప్పు ప్యాకెట్లు, పప్పు ప్యాకెట్లు, కారం ప్యాకెట్లు లేదా పప్పులు, అంటే ఒక కర్రీస్ కావాల్సినవి, లేదా ఒక రైస్ బ్యాగు, లేదా ఒక టెన్ కేజెస్ రైస్ అలాంటివి కూడా ఇవ్వచ్చు అని అంటున్నారండి. ఇది Al Noor trust trust and Sahayata trust వాళ్ళు అన్నట్టు.
యూత్ కవరేజా అంటుండు.
నేను లాస్ట్లో వీళ్ళ అడ్రస్ కూడా అక్కడ వీడియోలో పెట్టేశాను, చూడండి. వీళ్ళకు మరింత సహాయం చేసేలా మనం ఎంకరేజ్ చేయడం వల్లనైతే ఎలాంటి ఎవరికైతే ఎలాంటి ఖర్చు లేదు కదా, అందరం హెల్ప్ చేద్దాం.
నా నా ఈ నంబర్ కూడా స్క్రీన్ మీద వేయండి, డిస్ప్లేలో వేయండి.
ఇక్కడ చూడండి, వాళ్ళ వాళ్ళ అడ్రస్ అయితే ఇక్కడ ఉంది.
ఆషిమ్ అని వేసి నంబర్ వేసేయండి, స్కూల్ కనిపించండి
వాళ్ళ అలాగే స్కానర్ కూడా ఉంది. ఎవరైనా అమౌంట్ వేయాలనుకుంటే వేయొచ్చట.
స్కూల్ చేయండి. ఎందుకంటే ఎవరు మీరు మా అట్టికొండనే ఇచ్చిన అనుకో, అప్పుడు నేను
వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ప్లీజ్ వాళ్ళ ఫో ఎవరైనా హెల్ప్ చేయండి.